భాగంగా మీ యొక్క క్రీడలను నిర్వహించుకోవడానికి మేము అడగగానే వారి యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని మాకు కేటాయించి రాష్ట్ర నలుమూల నుండి సుమారు ఇరవై ఎనిమిది జిల్లాల జట్లు ఈ యొక్క క్రీడా ప్రాంగణానికి చేరుకుంటా ఉన్నాయి. ఇప్పటికే ఇరవై మూడు జట్లు చేరుకున్నాయి. మిగతా టీములు కూడా ఆన్ the వేలో ఉన్నాయి. అందరికీ కూడా ఈ యొక్క సువిశాలమైన క్రీడా ప్రాంగణంలో శ్రీ గంటా సంజయ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క క్రీడా ప్రాంగణం ఇంత వారి బృందంచే ఇంత అంగరంగ వైభవంగా ఈ క్రీడా పోటీలు నిర్వహించుకోవడానికి మాకు వారు మరియు పట్టణ ప్రముఖులందరూ కూడా వారి యొక్క అనేక విధాలమైనటువంటి వాళ్ళకి తోచినటువంటి సహాయ సహకారాలు అందిస్తూ, సలహాలు అందిస్తూ, సూచనలు అందిస్తూ ఈ క్రీడా పోటీలను నిర్వహించుకోవడానికి మా ముందుకొచ్చి మేము ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏ క్రీడా పోటీ నిర్వహించినా అది మహబూబాబాద్ జిల్లాలోనే రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, ముప్పై మూడు జిల్లాలో మహబూబాబాద్ జిల్లా ఇవాళ క్రీడా పోటీల్లో స్కూల్ గేమ్స్ లో తొంభై రెండు క్రీడాంశాలు ఉంటే ఒక మహబూబాబాద్ జిల్లాలోనే సుమారు ముప్పై ఐదు నుండి నలభై క్రీడలు నిర్వహిస్తా ఉన్నాం. అది మహబూబాబాద్ జిల్లా గర్వకారణంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే క్రీడలు అనేటివి యువతను పెడదారిన పట్టకుండా మరియు మంచి ఉద్యోగ ఉపాధి అవకాశాల వైపు ప్రయాణింపజేసి మానసికమైనటువంటి శారీరక దారుణత్వాన్ని కల్పింపజేసేందుకు ఉపయోగపడతాయి. మరి ఈ క్రీడా పోటీలకు మా కేసముద్రం పట్టణానికి అంకురార్పణ చేసినటువంటి మా గురువర్యులు శ్రీ రామసహాయం రమేష్ రెడ్డి గారికి ఈ క్రీడా తరపున క్రీడల తరపున వారు రావాల్సి ఉండే వారు కూడా అనేక కారణాల వల్ల రాలేకపోయారు. అట్లాగే ఈ క్రీడలకు సహకరించినటువంటి మరి టీం గంటా సంచారెడ్డి అండ్ టీం వారికి మా తరపున శుభావందనాలు తెలియజేస్తూ సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మేము అభినందనలు తెలియజేస్తూ కృతజ్ఞత అభివందనాలు తెలియజేస్తూ ముగిస్తాము. జై హింద్.